Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. కొత్త రేషన్ కార్డులు అలాగే ఇళ్ల పట్టాలు పెన్షన్లకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ న్యూస్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఇళ్ల పట్టాలు అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. సో దీని గురించి మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో ఇంకా మన అప్డేట్లో చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే రాష్ట్రంలో ఒక లక్ష పదకొండు వేల మూడు వందల ఇరవై ఒక్క మందికి కొత్తగా రేషన్ కార్డుల పంపిణీకి సీఎం జగన్ ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు అర్హులై పొందని వారికి తాజా అర్హుల జాబితాలో చేర్చి కార్డులు అందించారు. అలాగే ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మందికి కొత్త పెన్షన్లు, ఆరు వేల మూడు వందల పద్నాలుగు మందికి హెల్త్ కార్డులు, ముప్పై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలను ప్రభుత్వం అందించింది. యాభై ఐదు నెలల్లోనే డీబీటీ ద్వారా రెండు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లు ప్రజల ఖాతాల్లో జమ చేశామని చెప్పేసి ప్రభుత్వం వెల్లడించింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో పెన్షన్లు అలాగే రేషన్ కార్డులు సో ఇవ్వడం అయితే ప్రారంభించారు. అంతేకాకుండా మనకు ఇంకే ఎవరైతే పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారో రేషన్ కార్డుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ కార్డుల కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తప్పకుండా మీ సచివాలయాలకు వెళ్ళి మీరైతే కలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇవన్నీ మన సచివాలయాలకు ఇచ్చేసి వచ్చేసాయి. సో జస్ట్ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత తమ్ వేసి పెన్షన్ తీసుకునే వాళ్ళు పెన్షన్ తీసుకోవచ్చు. అలాగే మీకు పెన్షన్ కార్డులు కూడా అక్కడే ఇవ్వడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు అలాగే మీ యొక్క ration card, కొత్తగా ఏదైతే ration card ఇచ్చి ఉంటారు కదా, సో ఆ ration card ఇస్తే మీకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషను మీరు ఆధార్ కార్డు నెంబరు అలాగే మీ మొబైల్ తీసుకుని వెళ్ళండి. ఓటీపీ ద్వారా కూడా మీకు అవసరమైతే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో తప్పకుండా ఆ సచివాలయానికి వెళ్ళి తెలుసుకోండి. అలాగే మీరు అక్కడ ఇచ్చేదాన్ని తీసుకోండి. ఇంకా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీరు తెలుసుకోవచ్చు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వచ్చిన అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.